చూస్తున్నాం కదండి కృష్ణమ్మ వెలయ తాండవం.
మున్నేరు ఎట్ ప్రజెంట్ సిచ్యువేషను ఎంత ఇంత ఉధృతంగా గోదావరి నది కూడా నేను చూడలేదు.
ఎంతోమంది
ఇది ప్రకాష్ నగర్ దగ్గర ఉన్నాను నేను ప్రస్తుతం.
అన్నానికి నీళ్లకు కూడా ఇబ్బంది పడుతూ ఎన్నో బాధలు పడుతున్నారండి.
ప్రకాష్ నగర్ ఏరియాలో ఇల్లులు మొత్తం ఇది దాదాపు ఆ,
వీలైతే మనకు తగినటువంటి సాయం మనం చేద్దాం. ఆహారాన్ని ప్యాకింగ్ చేసి వాటర్ బాటిల్స్ అందించి వాళ్ళకి మనకి వీలైనంతగా మనం సాయపడదామండి.
మన మార్కెట్ ఏరియా అన్నమాట ఇదంతా. ఈ మార్కెట్ ఏరియా పక్కన కనుచూపు మేరలో కూడా అసలు కనబట్టలేదు.
చుట్టుపక్కల ఉన్న ఊర్లు వాళ్ళు కూడా అక్కడ ఎవరో ఒకళ్ళు తీసుకెళ్లే వాళ్ళు అయితే కంపల్సరీగా ఉంటున్నారండి. మనకి వీలైనప్పుడు మనం ఏదోటి పులిహోర ఏదైనా ఫ్రైడ్ రైస్ లాంటిది వచ్చేసి వాళ్ళకి అందిస్తే వాళ్ళు తీసుకెళ్తారండి. ఎవరైనా తీసుకెళ్లే ఆసక్తి ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి, మేము కూడా పంపిస్తున్నాము.
పెరిగే అవకాశం ఉంది. ఇంకా నాలుగైదు అడుగులు పెరిగిద్దని సమాచారం. ఎవరు కూడా ఇళ్లలో ఉండొద్దు, దయచేసి సహకరించండి. మేము బయట భోజనాలు షెల్టర్ అన్ని ఏర్పాటు చేసాం. అందరూ కూడా దయచేసి సహకరించి ప్లీజ్, అందరూ బయటికి రావాలి ప్లీజ్ రిక్వెస్ట్, దయచేసి అర్థం చేసుకోండి.
ఖమ్మం జిల్లా కవిరాజ్ నగర్ జేసీబీలతో ప్రజల్ని బయటకు తరలించాలని ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి సహకరించండి. ఇళ్ల ముందు కార్లు పార్కు చేసిన కార్లు వెళ్ళిపోతున్నాయి, సహకరించండి.
అమ్మా చెప్పు.
అమ్మ జాగ్రత్త, ఏ బాబు జాగ్రత్త,
చిన్న బాబు
చిన్న బాబు వాటర్ ఎక్కువ వస్తున్నాయి.
స్ట్రైట్కి వెళ్ళు, స్ట్రైట్కి వెళ్ళు.
శివ గారు, తోటకూరు శివ గారు జాగ్రత్త, గేట్ పట్టుకో.
గేటు పట్టుకో, గేటు పట్టుకో.
రైట్ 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 ఓకే.
జాగ్రత్త అమ్మా, నువ్వు జాగ్రత్త. ఆగు, ఆగు.
అమ్మ అమ్మ ఆగమ్మా, నువ్వు ఆగమ్మా, ఒకళ్ళు ఉండాలి ఒకళ్ళు ఉండాలి, ఆగమ్మా.
అమ్మాయి భయపడుతుంది, అమ్మాయి భయపడుతుంది, ఆగు. ఇంకొక నలుగురు రాని, నీళ్ళు తోసేస్తానే భయపడుతున్నారు.
నీళ్లు బాగా నడుతున్నాయి. శివగారు జాగ్రత్త,
అసలు మామూలు తోపుడు అవుతుందన్నా,
తోస్తున్నాయి.
అసలు మనిషి ముందుకే కదలట్లే. ఈత మీద పోతగా నేను అడిగి ఫోన్ పట్టుకోండి, ఫోన్ పట్టుకో,
ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకో.
ఈత ఈత మీద పోవాల్సింది.
ఇంకేమన్నాడా?
మేము నలుగురు ఉంటాం అమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, ఏం కాదు, నిలబడు, వంగొద్దు నువ్వు, ఎందుకంటే ఐదు తక్కువ ఉన్నా కాబట్టి వంగొద్దు.
నీకేం కాదు, నీకేం బాధలేదు. మీ వాడిని పైకి పంపించిన వాళ్ళే.
ఒక్కసారి
నలుగురు వస్తున్నాడు.
కవిరాజ్ నగర్ పద్నాలుగులో ఉన్న పరిస్థితి ఇది.
ఏ బాగుందా నీకు? కొద్దిగా ఈత వచ్చా?
హైడ్రా హైడ్రా సతీష్ హైడ్రా సతీష్ అన్నా, హైడ్రా హైడ్రా.
అడ్రస్ సతీష్ అన్న జాగ్రత్త, సతీష్ అన్న జాగ్రత్త. శివ గారు ఆ కర్ర పట్టుకోండి అమ్మా, ఏం కాదు, మేము ఉన్నాను ఎత్తొచ్చు.
నిలబడు, నువ్వు వంగొద్దు, ఎందుకంటే హైట్ తక్కువ వంగొద్దు. కంగారు ఏం లేదు, వంగొద్దు అంతే.
మున్నేరు ఎట్ ప్రజెంట్ సిచ్యువేషను ఎంత ఇంత ఉధృతంగా గోదావరి నది కూడా నేను చూడలేదు. ఇది ప్రకాష్ నగర్ దగ్గర ఉన్నాను నేను ప్రస్తుతం. ప్రకాష్ నగర్ ఏరియాలో ఇల్లులు మొత్తం ఇది దాదాపు.